నమస్తే అండి, మీ భూపతి ఆశన్న, భద్రాద్రి కొత్తగూడెం. ముఖ్యంగా చెరువులని కుంటలని కాపాడుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఉందని సుప్రీంకోర్టే ఒక ఆర్డర్ ఇచ్చింది. అయితే మనం ఏం చేస్తున్నాం? స్వార్థంతో కొంతమంది అవినీతి పరులు, కబ్జాకోర్లు ఈ చెరువులను కుంట మీద పడి వాళ్ళు చెరువులను తీసేసుకుంటూ వెంచర్లు చేసి, అక్రమ వెంచర్లు చేసి వాళ్ళు ప్రజలు డబ్బులు సంపాదించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ చింతలకుంట చెరువు 18 ఎకరాల చెరువు. ఈ చెరువు ఈరోజు ఇలా ఎంత ఉందంటే, మొన్న ఆర్టీఐ ద్వారా పెడితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు 8 ఎకరాల 18 గుంటల భూమి ఉందని చెప్పి చెప్పడం జరిగింది. నా చిన్నతనం నుంచి చూస్తున్నా, ఇక్కడ దరిదాపుగా నాకు 48 సంవత్సరాలు. ఇప్పుడు ఈ చెరువు ఏ పరిస్థితి ఉందంటే 10 ఎకరాలు కబ్జాకు గురైంది. ఈ 10 ఎకరాలు ఎట్లా కబ్జాకు గురైంది? ఇక్కడ నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, ఇక్కడ రాజకీయ నాయకుల నిర్లక్ష్యం. దీని మూలంగా ఈ 10 ఎకరాలు పోయి 8 ఎకరాల 18 గుంటలుగా మారింది. అయితే ముఖ్యంగా నేను చెప్పడం ఏంటంటే, ఒకప్పుడు జలగం వెంకట్రావు గారు టీఆర్ఎస్ గవర్నమెంట్లో జలగం వెంకట్రావు గారికి మిషన్ కాకతీయ అని ఒక పథకం తీసుకొచ్చి చెరువులను కుంటల్ని బాగు చేయాలని చెప్పేసి ఒక లక్ష్యంతో దీనికి చింతలకుంట చెరువుకేమో 2,54,23,000 రూపాయలు, 25,000 రూపాయలు శాంక్షన్ అయినాయి. అయితే పైకి వచ్చే మురుగునీరు ఏమైతే ఉందో డ్రైనేజీ నీళ్ళు అది పక్క వైపున పెట్టి పోచంతల్లి గుడి కాంచి వెళ్ళేటట్టుగా చేశారు. అదే చేస్తే అది సగంలోనే ఆగిపోయింది. ఈ నీళ్ళు ఏమైతే మురికి నీళ్ళు ఏమైతున్నాయి అంటే తీరా తీసుకొచ్చి ఈ చింతలకుంట చెరువులో కలపడం మూలంగా ఇది మొత్తం కలుషితం అయిపోయింది. ఈ నీళ్ళన్నీ కూడా కలుషితం అయిపోయి ఈ కబ్జాకు గురవడం మూలంగా మొన్న వచ్చిన వర్షాలకి ఉప్పొంగి నదిలా తలపించింది ఇక్కడ భద్రాచలం రోడ్డు. మన ఇక్కడ ఖమ్మం నుండి భద్రాచలం పోయే రోడ్డు మొత్తం మునిగిపోయింది. దీనికి కారణం ఏంటి? ఈ అవినీతి పరులు, కబ్జాకోర్లు, వీళ్ళకి సహకరించే కొంతమంది బడాబాబులు, తర్వాత ఈ అధికారులు. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, చెరువులు కుంటల్ని కాపాడుకోకపోతే మనకి రేపు పొద్దుగాల పెద్ద ప్రమాదమే ఉంది. ఇప్పుడు మొన్న వచ్చిన వర్షానికి ఎల్కే నగర్ మొత్తం మునిగిపోయింది. దీనికి కారణం ఏంటి? నాలాల మీద కట్టిల్లు, అక్రమంగా నాలాల మీద పెద్ద పెద్ద భవంతులు నిర్మించిళ్ళు. ఆ భవంతులు నిర్మించడం మూలంగా ఇప్పుడు మొన్న వచ్చిన వర్షాలకి ఆ తూములన్నీ కబ్జా కావడం మూలంగా ఏకదాటిగా నీళ్ళు వచ్చేసరికి ఎల్కే నగర్ మొత్తం ఎన్నడూ లేని విధంగా మునిగిపోవడం జరిగింది. ఆ తర్వాత ఈ బఫర్ జోన్ అని పెట్టి వాళ్ళకి 50 అడుగులో 60 అడుగులో ఉంటుంది. మరి వాళ్ళు కట్టక అనుకొని కట్టుకోవడం మూలంగా ఏమవుతుందంటే ఈ చెరువు కూడా తెగిపోయే పరిస్థితి ఏర్పడేది. మరి ఈ అక్రమార్కులని మరి ఏ విధంగా చర్యలు తీసుకుంటారో ఆ గవర్నమెంట్కే తెలియాలి. ఇంకో విషయం, గొలుసుల మల్లయ్య చెరువు అనే పిలువబడే కుంటని మొత్తానికే కట్టం తెంచి పచ్చని చెట్లను నరికి పర్యావరణాన్ని దెబ్బతీసి వాళ్ళు వెంచర్గా మార్చి వాళ్ళు కొంతమంది అక్రమార్కులు ఎంజాయ్ చేస్తున్నారు.
ప్రజలతో ప్రజల కష్టార్జితం చెమటతో కట్టిన పన్నుల రూపంగా ఇచ్చి ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళను అయ్యా మేము పన్నుల రూపంలో మీకు జీతాలు ఇస్తాను, మాకు పని చేయమని అడిగితే వాళ్ళు అక్రమార్కులకే వంత పాడుతున్న పరిస్థితి ఏర్పడేది. దయచేసి ఈ చెరువులని కుంటల్ని ప్రతి ఒక్కరం మనం అందరం కాపాడుకోవాలా. ఇప్పుడు బతుకమ్మ మన వచ్చింది, మన దసరా పండగ అంటేనే మన తెలంగాణ రాష్ట్రంలో పెద్ద పండగ. మరి బతుకమ్మలు నిమజ్జనం చేయడానికి ఇక్కడ నీళ్ళకి ఇక్కడ కుంటకి చింతలకుంటకి తీసుకొస్తుంటే ఇక్కడ నీళ్ళన్నీ కలుషితమైపోయి చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడ్డది. అందుకనే ఒకటే చెప్తున్నా మిత్రులారా, మనమంతా కలిసి చెరువులను కుంటలు కాపాడే బాధ్యత మనందరికీ ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇక్కడ అక్రమ నిర్మాణాలు కట్టకానుకొని పెద్ద పెద్ద ఇల్లులు కట్టడం జరిగింది. కొబ్బరి చెట్లు, తర్వాత టేకు చెట్లు, మొత్తం మహావృక్షాలను పెట్టిలు ఏ కట్ట కబ్జా చేసి. మరి అవన్నీ తొలగించి ఎవరైతే ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజాయితీగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ భూపతి ఆశన్న అందరికీ ధన్యవాదాలు.